నమస్కారం మిత్రులారా, ఆరోగ్య ప్రయాణానికి మీకు హృదయపూర్వక స్వాగతం. మీ ఇంట్లో కూడా పెద్దవాళ్లు తరచూ కాళ్లలో నొప్పి, బలహీనత లేదా త్వరగా అలసట వస్తుందని చెప్తుంటారా? కొంచెం దూరం నడిచినా కాళ్లు సహకరించవు అని అనిపిస్తుందా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. వయసు పెరిగే కొద్దీ మన శరీరంలో అనేక మార్పులు వస్తాయి. ముఖ్యంగా కాళ్లలోని మసిల్స్, కండరాలు మరియు ఎముకలు క్రమంగా బలహీనపడతాయి. కానీ ఇది కేవలం వయసు పెరిగిన లక్షణమే కాదు, మన శరీరంలో అవసరమైన కొన్ని ముఖ్యమైన పోషకాలు తగ్గిపోయాయన్న సంకేతం కూడా. భయపడాల్సిన పనిలేదు, ఎందుకంటే దీనికి పరిష్కారం మీ వంటగదిలోనే ఉంది. అది కూడా మన సంప్రదాయమైన దేశీ ఆహారాల్లోనే దాగి ఉంది. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం శాస్త్రీయంగా కూడా సంప్రదాయంగా కూడా కాళ్ల బలం, ఎముకల దృఢత్వం, కండరాల ఆరోగ్యం మెరుగుపడేలా సహాయపడే ఐదు శక్తివంతమైన దేశీ ఆహారాల గురించి. ఇవి కేవలం తినే పదార్థాలు మాత్రమే కాదు, ఆయుర్వేదం, మన పెద్దలు మనకు అందించిన అమూల్యమైన సంపద. ఈ ఐదు ఆహారాల పేర్లు మాత్రమే కాదు, వీటిని తినే సరైన విధానం ఏంటి, వీటి వెనుక ఉన్న శాస్త్రీయ కారణం ఏమిటి, ఇంకా ముఖ్యంగా వీటిని తీసుకునేటప్పుడు ఏ జాగ్రత్తలు పాటించాలి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుంటాం. అయితే ఆలస్యం చేయకుండా కాళ్లను ముక్కులా బలంగా మార్చే ఈ ప్రయాణాన్ని ప్రారంభిద్దాం. మరి అవేంటి ఆ ఐదు శక్తివంతమైన దేశీ ఆహారాలు తెలుసుకుందాం. ముందుగా ఆహారం ఒకటి, నువ్వులు, తిల్లు, క్యాల్షియం పవర్‌హౌస్. మిత్రులారా, ఎముకల బలం గురించి మాట్లాడితే వెంటనే మనకు గుర్తొచ్చేది పాలు. కాని మీకు తెలుసా, నువ్వుల్లో పాలకంటే ఎన్నో రెట్లు ఎక్కువ క్యాల్షియం ఉంటుంది. యుఎస్డిఏ యుఎస్డిఏ ప్రకారం వంద గ్రాముల నువ్వుల్లో సుమారు వెయ్యి రెండు వందల యాభై మిల్లీగ్రాముల క్యాల్షియం ఉంటుంది. అదే పరిమాణంలో ఉన్న ఫుల్ క్రీం పాలలో మాత్రం కేవలం వెయ్యి ఇరవై మూడు మిల్లీగ్రాముల కాల్షియమే ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైన సమాచారం, ఎందుకంటే చాలామంది పాలు తాగలేరు లేదా లాక్టోస్ ఇంటాలరెన్స్ సమస్యతో బాధపడుతుంటారు. అలాంటి వాళ్లకి నువ్వులు ఒక అద్భుతమైన ప్రత్యామ్నాయం. నువ్వుల్లో కాల్షియం మాత్రమే కాదు, మాగ్నీషియం, ఫాస్ఫరస్, జింక్ వంటి ఖనిజాలు కూడా సమృద్ధిగా ఉంటాయి. ఈ అన్ని పోషకాలు కలిసి ఎముకల సాంద్రతను పెంచి అవి లోపల ఖాళీగా మారకుండా కాపాడతాయి. దీనివల్ల ఆస్టియోపోరోసిస్ లాంటి సమస్యల ప్రమాదం తగ్గుతుంది. అంతేకాదు, నువ్వులు మంచి ప్రోటీన్ మరియు అవసరమైన ఫ్యాటీ యాసిడ్స్కు కూడా మంచి మూలం. ఇవి కండరాల బలాన్ని నిలబెట్టడానికి చాలా అవసరం.
కండరాల కణాలకు పోషణ అందించి బలహీనత మరియు క్రంప్స్, మసిల్స్ పట్టేయడం సమస్యలను తగ్గిస్తాయి. వాడే సరైన విధానం. నువ్వులు తీసుకునే అత్యంత సులభమైన మార్గం రోజూ ఒక టీ స్పూన్ వేయించిన తెల్ల నువ్వులు లేదా నల్ల నువ్వులు బాగా నమిలి తినడం. ఇది ఉదయం అల్పాహార సమయంలో తీసుకోవచ్చు.
ఆహారం.
రెండు. పసుపు పాలు వాపు మరియు నొప్పికి రామబాణం. మన రెండో సూపర్ ఫుడ్ పసుపు పాలు. దీన్ని ఇంగ్లీష్లో గోల్డెన్ మిల్క్ అని కూడా అంటారు. పసుపులో ఉన్న అసలైన శక్తి దాని ముఖ్య ఘటకమైన కర్క్యూమిన్లో దాగి ఉంది. ఇది శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ, వాపు తగ్గించేది, యాంటీ ఆక్సిడెంట్. వయసు పెరిగే కొద్దీ శరీరంలో దీర్ఘకాలిక వాపు, క్రానిక్ ఇన్ఫ్లమేషన్ పెరుగుతుంది. ఇదే కీళ్ల నొప్పులు, ఆర్థరైటిస్, శరీర కట్టుదిట్టతకు ప్రధాన కారణం. కర్క్యూమిన్ శరీరంలో వాపును కలిగించే ఎంజైమ్స్ మరియు సైటోకైన్స్ను అడ్డుకుంటుంది. దీనివల్ల కీళ్ల నొప్పి మరియు వాపు తగ్గుతుంది. పాలు స్వయంగా కాల్షియం మరియు ప్రోటీన్కు అద్భుతమైన మూలం. ఇవి ఎముకలు మరియు కండరాలకు బలమైన పునాదిలాంటివి. పసుపు పాలు కలిసినప్పుడు పాలలోని కాల్షియం ఎముకలను బలపరుస్తుంది. పసుపులోని కర్క్యూమిన్ ఆ ఎముకలను నొప్పి, వాపు నుంచి కాపాడుతుంది. వాడే సరైన విధానం. రాత్రి నిద్రపోయే ముందు ఒక గ్లాస్ గోరువెచ్చని పాలలో అర టీ స్పూన్ పసుపు పొడి కరపాలి. ఇంకా మంచి ఫలితం కోసం అందులో చిటికెడు నల్ల మిరియాల పొడి కలపాలి. ఎందుకంటే నల్ల మిరియాల్లో ఉన్న పైపెరిన్ అనే పదార్థం కర్క్యూమిన్ శోషణను ఎన్నో రెట్లు పెంచుతుంది. ముఖ్యమైన జాగ్రత్తలు. లో బ్లడ్ ప్రెజర్ లేదా షుగర్ ఉన్నవాళ్లు డాక్టర్ సలహా లేకుండా పసుపు పాలు తాగకూడదు. ఇది బీపీ మరియు షుగర్ లెవెల్స్ను తగ్గించవచ్చు. అలాగే పిత్త మూడు.
ఆహారం.
మొలకెత్తిన సెనగలు కండరాలకు ప్రోటీన్ టానిక్. మూడో సూపర్ ఫుడ్ మొలకెత్తిన సెనగలు. మన దేశంలో దీనిని తింటే గుర్రంలాంటి బలం వస్తుంది అని అంటారు. మొలక శనగలు ప్రోటీన్ మరియు ఐరన్కు అద్భుతమైన మూలం. ఇవి వృద్ధుల్లో సాధారణంగా కనిపించే శారీరక బలహీనత మరియు రక్తహీనతను తగ్గించటంలో సహాయపడతాయి పడతాయి. ప్రోటీన్ కండరాల నిర్మాణం మరియు వాటి మరమ్మత్తుకు చాలా అవసరం. దీనివల్ల అలసట, బలహీనత తగ్గుతాయి. ఇందులో ఉన్న ఐరన్ శరీరంలో హీమోగ్లోబిన్ స్థాయిని పెంచుతుంది. దీనివల్ల శరీరం మొత్తం, ముఖ్యంగా కాళ్లకు రక్త ప్రసరణ మెరుగవుతుంది. కాళ్లలో రక్త ప్రసరణ బాగా ఉన్నప్పుడు మొద్దుబారటం, జలదరింపు, బలహీనత లాంటి సమస్యలు తగ్గుతాయి.
ఇదే కాకుండా మొలకెత్తిన శనగల్లో ఫైబర్ కూడా సమృద్ధిగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను సరిగ్గా పనిచేయించేలా చేస్తుంది. వృద్ధుల్లో సాధారణంగా కనిపించే జీర్ణ సమస్యలకు ఇది చాలా ఉపయోగపడుతుంది. వాడే సరైన విధానం. మొలక శనగలు తయారు చేయాలంటే రాత్రి మొత్తం శనగలను నీటిలో నానబెట్టి ఉంచాలి. ఉదయం నీటిని వడకట్టి వాటిని తడిచిన గుడ్డలో కట్టి గాలిలో వేలాడదీయాలి. శనగలు మొలకెత్తిన తర్వాత వాటిని ఉల్లి మరియు నిమ్మరసం కలిపి తినవచ్చు. ముఖ్యమైన జాగ్రత్తలు. ఇక్కడ ఒక చాలా ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. చాలామంది ముడి స్ప్రౌట్స్నే అత్యంత పోషకమైనవిగా భావిస్తారు. కానీ వృద్ధులు మరియు బలహీనమైన జీర్ణ వ్యవస్థ ఉన్నవాళ్లకు ఆహారం. నాలుగు. బాదం. బాదం పప్పు ఎముకలుండ మెదడుకు సూపర్ ఫుడ్. మన నాలుగవ శక్తివంతమైన ఆహారం బాదం. ఇది కేవలం మెదడుకే కాదు, కాళ్ల బలానికి కూడా అంతే ముఖ్యమైనది. బాదంలో కాల్షియం, ప్రోటీన్, మ్యాగ్నీషియం, ఆరోగ్యకరమైన కొవ్వులు సమృద్ధిగా ఉంటాయి. ఇందులో ఉన్న కాల్షియం మరియు మ్యాగ్నీషియం ఎముకలను బలంగా చేస్తాయి. అలాగే కండరాలు సరిగా సంకోచించడానికి సహాయపడతాయి. దీనివల్ల కాళ్లలో మసిల్స్ పట్టేయడం, క్రాంప్స్ సమస్య తగ్గుతుంది. ప్రోటీన్ మరియు హెల్దీ ఫ్యాట్స్ శరీరానికి ఎక్కువసేపు శక్తిని అందిస్తాయి. దాంతో రోజంతా అలసట, బలహీనత అనిపించదు. వాడే సరైన విధానం. ప్రతిరోజు ఉదయం ఐదు నుంచి ఆరు బాదం పప్పులను రాత్రి మొత్తం నీటిలో నానబెట్టి ఉదయం తొక్క తీసి తినాలి. బాదం తొక్క తీసేయడం చాలా అవసరం. ఎందుకంటే ఆ తొక్కలో టానిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది పోషకాలు శరీరంలో శోషించబడకుండా అడ్డుకుంటుంది. బాదం నమలలేని వృద్ధులు వాటిని పాలలో ఉడికించి లేదా మెత్తగా రుబ్బుకుని కూడా తీసుకోవచ్చు. పాలలో ఉడికించిన బాదం పోషకాలు పూర్తిగా అందిస్తాయి. ఇది ఒక మంచి టానిక్లా పనిచేస్తుంది. ముఖ్యమైన జాగ్రత్తలు. బాదంలో కాలరీలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అధికంగా తింటే బరువు పెరిగే అవకాశం ఉంది. అలాగే కిడ్నీలో రాళ్ల సమస్య ఉన్నవాళ్లు బాదం తినకుండా ఉండటం మంచిది. ఎందుకంటే ఇందులో ఆక్సలేట్ అనే పదార్థం ఉంటుంది. ఇది రాళ్ల సమస్యను పెంచవచ్చు.
ఆహారం.
ఐదు. మెంతులు, మెంతిదానాలు కీళ్లకు ఆయుర్వేద వరం. మన ఐదవ మరియు చివరి సూపర్ ఫుడ్ మెంతిదానాలు. మెంతుల్లో సహజంగా యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. ఇవి శరీరంలో వాపు మరియు నొప్పిని తగ్గించటంలో సహాయపడతాయి. ప్రత్యేకంగా గౌట్, ఆర్థరైటిస్ వంటి కీళ్ల సమస్యల్లో మెంతులు నొప్పి మరియు వాపు తగ్గించటంలో చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి.
ఒక పరిశోధన ప్రకారం మెంతి దానాలు కండరాల బలం మరియు రికవరీని మెరుగుపరుస్తాయి. కండరాల అలసటను తగ్గించి వాటిని మళ్లీ శక్తివంతంగా మారుస్తాయి. మెంతుల్లో fibre, protein, iron, potassium, calcium వంటి అనేక ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. వాడే సరైన విధానం. మెంతులు తీసుకునే ఉత్తమ మార్గం: ఒక టేబుల్ స్పూన్ మెంతి దానాలను రాత్రి మొత్తం ఒక గ్లాస్ నీటిలో నానబెట్టాలి. ఉదయం ఖాళీ కడుపుతో ఆ నీటిని తాగి దానాలను బాగా నమిలి తినాలి. ఇది జీర్ణ వ్యవస్థను కూడా సరిగా పనిచేయేలా చేస్తుంది. ముఖ్యమైన జాగ్రత్తలు: మెంతులు బ్లడ్ షుగర్ మరియు బ్లడ్ ప్రెజర్ రెండింటినీ తగ్గించగలవు. అందుకే షుగర్ లేదా లో బీపీకి మందులు వాడుతున్నవాళ్లు మెంతులు ప్రారంభించే ముందు తప్పనిసరిగా డాక్టర్ సలహా తీసుకోవాలి. గర్భిణీ స్త్రీలు మెంతులు తీసుకోకపోవటం మంచిది, ఎందుకంటే ఇవి శరీరంలో వేడి పెంచుతాయి. ఇది వారికి హానికరం కావచ్చు. మిత్రులారా, ఈ ఐదు ఆహారాలపై మాత్రమే ఆధారపడటం సరిపోదు. నిజమైన మరియు శాశ్వతమైన బలం అప్పుడే వస్తుంది. పో పోషణ.
బీట్రూట్. బీట్రూట్లో నైట్రేట్స్ ఉంటాయి. ఇవి శరీరంలో నైట్రిక్ ఆక్సైడ్ ఉత్పత్తిని పెంచుతాయి. దీనివల్ల రక్తనాళాల్లో రక్త ప్రసరణ మెరుగవుతుంది. కాళ్లకు రక్త ప్రసరణ బాగా ఉన్నప్పుడు మొద్దుబారటం మరియు బలహీనత సమస్యలు తగ్గుతాయి. ఆహారంతో పాటు వ్యాయామం కూడా అవసరం. నడక. రోజూ కేవలం పదిహేను నుంచి ఇరవై నిమిషాల నడక కాళ్ల కండరాలు మరియు కీళ్లకు అత్యుత్తమ వ్యాయామం. ఇది రక్త ప్రసరణను మెరుగుపరచి ఎముకలను బలంగా చేస్తుంది. స్ట్రెచింగ్ అండ్ తేలికపాటి వ్యాయామాలు. రోజును సింపుల్ స్ట్రెచింగ్తో ప్రారంభించండి. కాళ్ల వేళ్లను తాకడం, హామ్స్ట్రింగ్ స్ట్రెచ్ లాంటి వ్యాయామాలు కాళ్ల కండరాలను యాక్టివ్ చేస్తాయి. తేలికపాటి బాడీ వెయిట్ స్క్వాట్స్ జాంగలు మరియు పిండి కాళ్లను బలపరుస్తాయి. ఇవి కాళ్ల బలానికి చాలా అవసరం. మిత్రులారా, ఈరోజు మనం తెలుసుకున్నది ఏంటంటే, కాళ్ల బలం రహస్యం మన వంటగదిలోనే దాగి ఉంది. గుర్తుంచుకోండి, ఇవన్నీ సాధారణ సూచనలు మాత్రమే. మీకు మధుమేహం, లో బీపీ, కిడ్నీ సమస్యల వంటి పాత వ్యాధులు ఉంటే ఈ ఆహారాలను ప్రారంభించే ముందు తప్పనిసరిగా మీ డాక్టర్ లేదా పోషకాహార నిపుణుడిని సంప్రదించండి. ప్రతి శరీరం అవసరాలు వేరు. సరైన మార్గనిర్దేశం నిపుణుడే ఇవ్వగలడు. ఆరోగ్యంగా ఉండండి, బలంగా ఉండండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే వీడియోకు లైక్ చేయండి. మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ముఖ్యమైన